మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఆదివారపు ఆత్మీయ సందేశం వినాలని హృదయపూర్వకంగా యేసుక్రీస్తు యొక్క పవిత్ర శుభనామంలో ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. ఆదివారం టు ఆదివారం మరి గతకాలపు అనుభవాల్ని నెమరు వేసుకుంటే ఈ కాలక్రమేణా మనం సాగించిన ఆత్మీయ ప్రయాణంలో మీ జీవితాల్లో ఏర్పడ్డ స్వీయ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి? ఎదిగారా, పడిపోయారా? ఇంకా జ్ఞానం నేర్చుకున్నారా దేవుని నుంచి ఆశీర్వాద ఫలితంగా, లేకపోతే ఉన్న జ్ఞానాన్ని కోల్పోయారా? సమస్యల్లోని శోధనలోని చిక్కుకున్నారా? ఏమైనా అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మీ జీవితంలో జరిగాయా? ఏ విధంగా మీ జీవితం ఉంది? ఈ జీవితంలో మీరు చేసినవి ఏ విధంగా మరి దేవుని ద్వారా ఆమోదించబడ్డాయి? ఎంతమంది దేవుని చేత అంగీకరించబడ్డారు? ఎంతమంది దేవుని చేత తిరస్కరించబడ్డారు? ఎంతమంది దేవునికి ఇష్టలుగా ఆయన ప్రేమను పొందుకోగలిగారు? ఎంతమంది ఆయనకి సాక్షులుగా ఉండగలిగారు? వీటన్నిటి గురించి మీరు ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉంటారా? మనకి ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు అనేవి రావాలి. మరి మంచి ఆలోచనలు రావాలి అంటే బుద్ధి నేర్చుకోవాలి. బుద్ధి ఎవరు నేర్చుకోవాలంటే బుద్ధి లేని వాళ్ళు నేర్చుకోవాలి.
మరి దేవుడు ఎవరికి బుద్ధి నేర్పాలని ఆశపడతాడంటే భక్తి కలిగిన వారికి నేర్పిస్తాడు తప్ప భక్తిహీనులకి వేషధారులకి బుద్ధి నేర్పించాలని ఆయన అనుకోడు. బుద్ధి అనేది దేవుని ఆశీర్వాదం. అదేంటి బుద్ధి లేని వాళ్ళకే బుద్ధి నేర్పిస్తాను అంటారు కదా, టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, లాయర్స్ కొన్ని కేసుల నిమిత్తము ఈ విధంగానే బుద్ధి లేని వాళ్ళకే బుద్ధి నేర్పిస్తారు కదా, బుద్ధి ఉన్న వాళ్ళకి బుద్ధి ఎవరు నేర్పిస్తారు అని ఒక క్వశ్చన్ రైజ్ అవ్వచ్చు. కానీ దేవుని నుంచి ఆశీర్వాదంగా వచ్చే బుద్ధి అనేది భక్తిహీనులకి నేర్పించబడదు, వేషధారులకి నేర్పించబడదు, కుక్కలకి మాంత్రికులకి నేర్పించబడదు. అబద్ధ సాక్షులకి నేర్పించబడదు, విగ్రహారాధకులకి నేర్పించబడదు. నిద్రపోతూ ఉన్నామని చెప్పి నిద్రపోకుండా నటిస్తున్న ఈ లోకపు మాయా వేషాలు వేసుకుని ఉన్నవారికి బుద్ధి నేర్పించబడదు. పరిశుద్ధమైన కుక్కలకి పెట్టడు. పందులకి దేవుడు ముత్యాలు ఇవ్వడు. దానికంటూ ఒక అర్హత, యోగ్యత అనేవి ఉన్నాయి. వాటిని సంపాదించుకోవాలి. సంపాదించుకోవాలంటే పని చేయాలి, పని చేయాలంటే ప్రయత్నం చేయాలి. మరి ఈరోజు ఆదివారం ఆత్మీయ సందేశంగా మరి దేవుడు కృపలో ఆయన ప్రేరేపణ కొలది, ఆయన ఎన్నిక ఉద్దేశాన్ని బట్టి మరి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సిద్ధపరిచినటువంటి దైవాంశం ఏంటంటే, మాట్లాడమని, ప్రకటన చేయమని మరి నాకు ఆజ్ఞాపించిన ఆ సత్యవాక్యము ఏమిటంటే, ఎవరి నడిపింపులో నీవు ఉన్నావు లేదా ఎవరి నడిపింపులో మీరు ఉన్నారు, మీ జీవితాల్లో కార్యాలపై ఎవరి ఆధిపత్యం ఉంది, ఎవరి అధికారం ఉంది, మహోన్నతునిదా లోకం మొత్తందా? లోకం ఎలా చెప్పితే అలా నడుస్తూ ఉన్నావా? దేవుడు ఏం చెప్తే అది చేస్తూ బ్రతుకుతున్నావా? ఆయన కృప మీద ఆధారపడి, దేవుని మీద కృప మీద ఆధారపడి దేవుని బట్టి నడిచేవారు మాట మాట్లాడే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటా ఉంటారు. సైడ్ డైలాగులు వేసుకునేది ఎవరు అంటే సినిమా యాక్టర్లు. అలా అయితే నీకు సినిమా హాల్ ఇష్టమైతే సినిమా హాల్కి వెళ్ళిపోవచ్చు. కొన్ని మ్యాజిక్లు ఉంటా ఉంటాయి. మెజిషియన్స్, సర్కస్ ఒక గంటకి ఇంత అని చెప్పి డబ్బులు తీసుకుంటూ కొన్ని మాటలు చెప్తూ కోతుల చేత ఆటల చేత సర్కస్లు చేయించి కొన్ని జిమిక్కులు పన్ని వారి ద్వారా కొంత డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఆ జాబితాకు చెందిన వారైతే ఆ జాబితాకి వెళ్ళి మీరు కావాల్సినవి పొందుకోవచ్చు. క్రైస్తవులుగా ఉండాలనుకున్న మీరు తప్పక మర్యాదపూర్వకంగా గౌరవంగా దేవుని జ్ఞానాన్ని బుద్ధిని నేర్చుకోవాల్సిన వారై ఉన్నారు అని దేవుడు మరి ఈ శ్రేష్టమైన సమయంలో హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు దేవుని జ్ఞానాన్ని అభ్యసించే పద్ధతి ఎట్లా ఉంది? ఏ ఆలోచనతో నేర్చుకుంటున్నావు నువ్వు దేవుని జ్ఞానాన్ని అని దేవుడు పరీక్షిస్తున్నాడు ప్రియులారా. ఏం మాట్లాడుతున్నారు? సైడ్ డైలాగులు వేసుకునే మీరు దేవుని జ్ఞానాన్ని నేర్చుకుని ఆశీర్వాదం పొందుకుంటారని ఎలా అనుకుంటున్నారు? మీరు క్రైస్తవ జాబితాలకు ఎలా వస్తారు? క్రైస్తవుల కోసమే నిర్ణయించిన ఆశీర్వాదాలు మీకు ఎలా వస్తాయి? దురద చెవులు వారు దేవుని వాక్యం వినరు అని అంటారు. మరి నోటికి కూడా దురద ఉంది అని ఒక సత్యాన్ని ప్రకటన చేసే ధ్యేయంతో బతుకుతున్నారా అని అడిగేటట్టు మరి చెవులకే కాకుండా ఆ నోటికి కూడా దురద ఉంటా ఉంటుంది అనమాట. అంటే సైడ్ డైలాగులు వేసుకుంటూ మిమ్మల్ని ఏదన్నా నేర్చుకోమని బైబిల్లో ఎవరు చెప్పారు? మీరు క్రైస్తవ జాబితాలో ఉన్న క్యాండిడేట్సా?
క్రైస్తవ జాబితాలో ఉన్న క్యాండిడేట్స్ అన్ని కూడా నడిపించేది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఎవరి నడిపింపులో మీరు ఉన్నారు? దురాత్మ శక్తుల లోక అధికారాల యొక్క నడిపింపులో ఉన్నారా? వాళ్ళ నడిపింపులో క్షేమాన్ని పొందుకోవాలనో, లేకపోతే ఏ ఆశీర్వాదం పొందుకోవాలనో, ఏ అభివృద్ధిని సాధించాలనో అనుకుంటూ ఆలోచిస్తున్నారా? మంచి ఆలోచనలు అన్నీ కూడా దేవుని ద్వారా నేర్చుకున్న బుద్ధి ద్వారా, జ్ఞానం ద్వారా వస్తాయి. చదువులో జ్ఞానం దేవుని ఆశీర్వాద ఫలితం, దేవుని కృపా ఫలితం క్రైస్తవుల జీవితాల్లో. మిగిలిన వాళ్ళ జీవితంలో అది ఒక స్కిల్ కావచ్చు, అది ఒక ఫిజికల్ టాలెంట్ కావచ్చు. క్రైస్తవ జీవితాల్లో ఉన్న చదువు అనేది దేవుని నడిపింపులో అనుగ్రహించబడినటువంటి ఒక కృపావరమే. ఎస్, క్రైస్తవుని అభివృద్ధి పరిచేది వారు ఎవరి నడిపింపులో ఉన్నారో ఆయనే స్వయంగా అభివృద్ధి పరుస్తూ ఉంటారు. ఆయనే వారి అవసరాలు తీరుస్తూ ఉంటాడు. ఆయనే వారిని ఆదరిస్తూ ఉంటాడు. ఆయనే వారి కష్టాల్లో తోడై ఉంటాడు. ఆయనే సరైన ఆలోచన చెప్పి నడిపిస్తూ ఉంటాడు. మరి ఈరోజు మీరు, నేను ఎవరి నడిపింపులో ఉన్నాం? ఈరోజు ఎవరు ఏది చెప్తే వింటూ ఉన్నాము? దేవుడు ఏం చెప్తే ఏం చేస్తున్నాము? మరి లైవ్ క్లాస్ అంతా కూడా నేను విశాఖపట్నం నుంచి చేస్తున్నానండి. విశాఖపట్నం సిటీ ఆఫ్ డెస్టినీ అని దీనికి ఒక పేరుంది. ఆ పేరు సాక్షాత్తు దేవుడు ఇచ్చిన పేరే. మరి మిగిలిన వాళ్ళు కూడా కొన్ని పేర్లు పెట్టారు వాళ్ళ జ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని. ఒక స్మాల్ సైజ్ ఊటీ అనో, ఏదైనా ఒక స్విట్జర్లాండ్ అనో, ఇలా రకరకాల వాళ్ళ యొక్క జ్ఞానంతో, సొంత జ్ఞానంతో కొన్ని పేర్లు పెట్టారు. కొంతమంది టూరిస్ట్ ప్లేస్, బ్యూటిఫుల్ ప్లేస్ అని కొంతమంది పెట్టారు. విశాఖ అందాలు సౌందర్యాలు చూడడానికి ఎక్కడి నుంచో వస్తారు అని.
మరి ఈ పేర్లతోనే నేను ఆ పేరుని కూడా నేను పరీక్ష చేశాను, పరిశీలించాను. సిటీ ఆఫ్ డెస్టినీ, ఆ పేరు సరిపోయింది. మరి దేవుడు ఆ పేరు ఇచ్చినప్పుడు, దేవుడు ఆ విధంగా నడిపించాలనుకున్నప్పుడు వేరే జాబితాలా కనిపిస్తుంది. క్రీస్తు సంబంధులు కాదని వారే కదా. ఆ విధమైన జాబితా ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చిన ధన్యత ఏమైపోయింది? నడిపింపు నాయకత్వం మారినట్లయితే ఎక్కడి వచ్చింది ఆ జాబితా? నడిపింపు మారిందా? ఇంకా ఎవరో నడిపింపులో ఉన్న మనుషులు ఎక్కువయ్యారా అని ఒకసారి మనం అక్కడ ఆలోచించాలి. ఈ పేరుకు వేరే ఉన్న జాబితా ఎందుకు కనిపించింది? దేవుడు ఈరోజు అడుగుతూ ఉంటాడు అన్నమాట. ఏదైనా ఒక ప్రాంతం గురించి తనకు ఒక నాయకత్వము ఉన్నది అంటే ఆ నాయకత్వం నుంచి, ఆ నడిపింపు నుంచి తప్పింపబడిపోయిన వారు ఖచ్చితంగా ఈ ప్రశ్నకి జవాబులు చెప్పి తీరాల్సిందే. సైల్ డైలాగులు ఆడుకుంటూ రోజుని గడిపేమని చెప్పే దేవుడు మీ నాయకుడా? దాని ద్వారా ఇది అది పొందుకొని చెప్పమని, దాని ద్వారా ఏదో ఒకటి పొందుకోమని చెప్పేవాడు మీ నాయకుడా? నేను ఒక ఉదాహరణ చెప్తున్నానండి. అలాంటి ఆలోచనలు, అలాంటి తంత్రాలు దేవుడి నుంచి వస్తాయా? Just go to cinema hall, just a training of to become an actor in movies. That can be called movie batch. If you are movie batch, who is your leader? Who can lead you? Who will lead you?
Is that Holy Spirit or evil spirit? అక్కడి నుంచి వచ్చారా? దేవుని నడిపింపులో లేరు మీరు. దేవుడు మీకు బుద్ధి జ్ఞానం నేర్పించడు. దాని ద్వారా వచ్చే ఆశీర్వాదం మీ జీవితాల్లో ఉండదు. దేవుని నాయకత్వం నుంచి, దేవుని పరిపాలన నుంచి తప్పింపబడిన జనాలు. మరి ఈరోజు మీరు నేను మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఎవరి నాయకత్వంలో ఉన్నాము? ఎవరి నడిపింపులో ఉన్నాము? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నడిపింపులో ఉంటే మన ప్రవర్తన సత్ప్రవర్తనగా ఉంటుంది. ఆ సత్ప్రవర్తన యేసుక్రీస్తు నడిపింపులో ఉన్నామనడానికి ఒక సాక్ష్యం. కష్టాలు, బాధలు, శోధనలో యేసయ్య తోడైండి సహాయం చేస్తాడు అన్న ఆలోచన దేవుడి నడిపింపులో ఉన్న వాళ్ళకి ఉన్నది. కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో నా వేషం నన్ను కాపాడుతుంది, నా ముసుగు నన్ను కాపాడుతుంది. ఎన్విరాన్మెంట్లో పొల్యూషన్ చేరకుండా పెట్టుకున్న మాస్క్ లాగా. దేంతో కంపారిజన్? దాంతో కంపారిజనా? కష్టాల్లో, బాధల్లో, శోధనలో నా తంత్రం నన్ను కాపాడుతుంది, నా మంత్రం నన్ను కాపాడుతుంది, నా లాలన మాటలు నన్ను కాపాడుతాయి, నా సైడ్ డైలాగులు నాకు తెలియని జ్ఞానము నేర్చుకోవడానికి సహాయపడుతుంది. అదా నీ నడిపింపు అని దేవుడు ఈరోజు మనల్ని మనకు ప్రశ్న చేస్తే, పరీక్ష చేస్తే, ప్రశ్నిస్తే, మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనల్ని నిలదీస్తే ఈరోజు మనం ఇచ్చే జవాబు ఏంటి? ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ విధంగా దేవుని నడిపింపులో ఉన్న నిజమైన విశ్వాసములుగా మనం ఉన్నామని ధృవీకరించుకోగలమా? ఒక డాక్యుమెంట్ సంపాదించి ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేసి సబ్మిట్ చేయగలమా? అలా ప్రిపేర్ చేస్తే that can be called true document about case of Jesus Christ today. Yes.
ఒక ఉదాహరణ ద్వారా మీరు ఎవరి నడిపింపులో ఉన్నారని మీరే ఆలోచన చేయడం కోసం మరి నేను ఈ విధంగా మీకు ఈ వాక్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీ వాస్తవ పరిస్థితులకి మరి ఈ బోధని అన్వయించుకొని మీ జీవితాల్లో ఉన్నటువంటి స్థితిని గమనించుకొని దేవుని నడిపింపులో ఉన్నారా, ఇంకెవరి నడిపింపులో ఉన్నారా గమనించుకొని మరి ఎవరి నడిపింపులో ఉంటే మీరు క్షేమాన్ని పొందుకుంటారో, ఆశీర్వాదం పొందుకుంటారో, అభివృద్ధి పొందుకుంటారో ఆ నడిపింపులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విధంగా ఒక ఉదాహరణ ద్వారా నేనున్న స్థలాన్ని మరి మీకు చూపించి మరి ఈ మాటలు మీకు నేను తెలియజేసి ఉన్నాను. పాపము చేయాలనే కోరిక, దానికి సంబంధించిన ఆలోచన, దానికోసం ఉన్న నేర్పరితనం, జ్ఞానం, బుద్ధి సాతాను నడిపింపులో ఉన్న వారికి ఉంటా ఉంటుంది. నీతిగా ఉండి పరిశుద్ధంగా జీవిస్తూ దేని దృష్టికి ఏది మేలో అది చేయువాడు, దేవునికి ఇష్టమైంది చేయువాడు, దేవుని మహింపరచడానికి జీవించువాడు దేవుని నడిపింపులో ఉన్నాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నడిపింపులో నిత్యము ఆనందించాలని, ఆయన ద్వారా నిర్ణయించిన ఆశీర్వాదాలు స్వీకరించాలని, క్షేమం అనుభవించాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. మరి దయచేసి ఆత్మీయ సందేశాన్ని ఇంకా అనేక మందికి తప్పకుండా షేర్ చేసి వాళ్ళు ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీ వంతు సహకారం ఈ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ సర్వీస్కి అందించగలరని మరి వినయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను, అర్థిస్తున్నాను.
మరి తమ హృదయాలు ప్రేరేపించబడిన వారు, దేవుని చక్కని మంచి ఆలోచన చేత ఈ పరిచర్యకి సహాయం అందించాలనుకున్న వారు, ఆర్థిక అవసరాలు చాలా ఉన్నాయండి. మరి ఈ పరిచర్యకి కృతజ్ఞత కానుక, మంచి ఆత్మీయ సందేశం విన్నాము. సో దేవుడు ఈ విధంగా మాకు జ్ఞానాన్ని నేర్పించాడు, వేరే సంఘం అయితే ఏంటి, నేర్చుకున్నాం కదా అని యథార్థంగా ఆలోచిస్తూ కొంచెమైనా కానుక పంపిందాం, తోచిన కానుక అనుకున్నవారు 9014340294కి ఫోన్పే are GPay అంటే గూగుల్ పే చేసి మరి దేని ద్వారా మేలు పొందుకున్నందుకు కృతజ్ఞతాస్తుతి మీరు చెల్లించగలిగిందే చెల్లించి దేవుని నామాన్ని మహింపరచాలని ఒక మంచి ఆలోచన దేవుడు నడిపింపులో ఉన్నవారికి ఎవరికైనా పుట్టించినట్లయితే దయచేసి కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ పరిచర్యలో మీరు ఇంకా అనేకమైనటువంటి ఆత్మీయ సందేశాలు వినాలనుకున్న వాళ్ళు, దేవుని నడిపింపులో ఇంకా ఇంకా ఆనందించాలనుకున్న వారు మరి ఈ విధంగా సహకరించగలరని దేవుని పిలుపుని మరి మీకు నేను ఇస్తున్నాను. ఇట్లు ప్రియ కీర్తిశేషు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు Ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam, Andhra Pradesh, India. Thank you all for watching and subscribe. Keep watching and follow to stay blessed. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి తన చిత్త ప్రకారంగా ఫలింపచేయునుగాక. ఆమేన్.